రామచంద్రపురం మండలం, తిరుపతి జిల్లా రాయల చెరువులో వెలిసి ఉన్న శ్రీ శక్తిపీఠం నందు శ్రీ కాలభైరవ నవరాత్రుల ఉత్సవాలు కుర్తాళం సిద్ధేశ్వరి పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ కాలభైరవ స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శత సహస్ర మాషచక్ర లక్ష మినప గారెలతో నిర్వహిస్తున్న హోమాలలో భాగంగానే మొదటి రోజు 11,116 మాషచక్రములతో శ్రీ భైరవి గణపత హోమాన్ని నిర్వహించారు. జగద్గురువులు వారి కరకరములచే భక్తులకు శ్రీ కాలభైరవ దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురువులు, దేవతల అనుగ్రహాన్ని పొందారు. అందరికీ అన్న ప్రసాద వితరణ చేశారు.
స్వాహ.
రండి మీరు. మీ జిల్లా, మీ జిల్లా.
భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాయ.
రండి మీరు. మీ జిల్లా, మీ జిల్లా.
ఓం హ్రీం భైరవ సిద్ధగురు ప్రసీద హ్రీం ఓం. ఓం హ్రీం భైరవ సిద్ధగురు ప్రసీద హ్రీం ఓం. ఓం హ్రీం భైరవ సిద్ధగురు ప్రసీద హ్రీం ఓం.